మరి అది న్యాయమా? పదిహేడు వందల యాభై కోట్లు తీసుకుని మనకి సోలార్ పాలసీని మొత్తం మన మన ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తునే తాకట్టు పెట్టాడు. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది మనం అందరం. అటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏమమ్మాడు? కృష్ణపట్నం పోర్ట్ అమ్మాడు, పదివేల ఎకరాలు. ఇప్పుడు అదాని పాదాక్రాంతమైంది. ఆ తర్వాత మీ పక్కనే రెండు వేల ఎకరాలు స్టీల్ ప్లాంట్ జాగా తీసుకుని ఎన్నో ఉద్రిక్తల మధ్య ఫైరింగ్లు జరిగి చనిపోయి పెస్త ఫిషర్మెన్ కి చాలా మంది ప్రాణాలు కోల్పోయి ఆ పోరాటాల్లో భాగంగా గంగవరం పోర్ట్ ఏర్పడితే ఆ గంగవరం పోర్ట్ ఎవరి పరమైందో చెప్పండి మీరు. అదానీ ప్రదమైంది. అక్కడ ఉన్న గవర్నమెంట్ వాటా పది శాతం కన్నా ఎక్కువ ఉంటే దాన్ని కేవలం ఆరు వందల కోట్లు కమ్మేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ మనకి పైకొచ్చే మాటలే, లోపల వచ్చే ట్రాన్సాక్షన్స్ మరి మనీ లాండరింగ్ మనకి తెలియదు. అది తీసేవాళ్ళు ఎవరు? ఎవరైతే దొంగలే వాళ్ళే పోలీసు, దొంగలే పోలీసులు. ఈ రోజున ఈ రోజున రెండు దొంగ పార్టీలు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు దొంగ పార్టీలు పిల్లల్లాగా కొట్లాడుకుంటున్నాయి. ఈ పిల్లలు కొట్లాడుకునే దేనికోసం తెలుసా? మన సంపద అనే రొట్టె ముక్క కోసం. మన సంపద అనే రొట్టె ముక్క కోసం ఈ పిల్లలు కొట్టుకుంటే కోతిలాగా అదానీలు జిందాల్లో వచ్చి నీకింత నీకింత అని చెప్పి ఆ రొట్టె ముక్కను మొత్తం వాళ్ళే తినేస్తున్నారు. చివరికి దొంగ పిల్లలు తోకమిడిచి పెద్ద గండు పిల్లకి దండం పెట్టుకుని కూర్చుంటుంది ఇక్కడ. ఇది ఈ రాష్ట్ర రాజకీయ పరిస్థితి. అసలు వీళ్ళు రాజకీయ నాయకులేనా? వీళ్ళు మన పాలకుల, మన పీడితుల, మనల్ని పీడించే వాళ్ళ? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున స్టీల్ ప్లాంట్ సమస్య అంటే ఓన్లీ ఉద్యోగస్తుల సమస్య కాదు, ఇది ప్రజలందరి సమస్య, ఈ ఉత్తరాంధ్ర రాజకీయ భవిష్యత్తుకు సమస్య. ఈ రోజున చూద్దాం, మనకి ఢిల్లీ నుంచి బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యసభ ఎంపీ అయినటువంటి మన గౌతమ్ జీ రామ్జీ గారు ఈ ధర్నాకు వచ్చారు. ఎవరైనా ఎంపీ ఇక్కడికి వచ్చి ఎవరైనా సరే ధర్నా చేశారా? మీరు నిన్నగాక మొన్న గెలిపించుకున్నారు శ్రీ భరత్, చాలా కుర్రోడు, బాగా ఆయన మావ అయితే ఇంకా కుర్రోడు. ఆయన మావ ఎవరు చెప్పండి? అన్స్టాపబుల్ బాలకృష్ణ, అన్స్టాపబుల్ బాలకృష్ణ. మరి ఆయన హిందూపూర్లో మూడు సార్లు గెలిచాడు. మరి ఏం చేస్తున్నాడు చెప్పండి? ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి ఏం చేస్తున్నాడు? ఆయన అల్లుడే ఇక్కడ ఎంపీ కదా, ఈ ఎంపీ ఏం చేస్తున్నాడు? సరే, ఈ ఎంపీ తోడల్లుడు ఎవరో చెప్పండి. Lokesh, de facto chief minister, అతనేం చేస్తున్నాడు? ఆయన లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఏం చేస్తున్నాడు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా? ఇక్కడ హుదూద్ వస్తే బస్సులో కూర్చుని ఈ కార్యక్రమాల్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఈ రోజున విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవుతుంటే ఎందుకు చంద్రబాబు శ్రద్ధ తీసుకోడు నాకు చెప్పండి. మరి ఇటువంటి చీఫ్ మినిస్టర్తో మనకి ఏం మెరుగవుతుంది? మనం ఏ రకంగా ఈ దేశం బాగుపడుతుంది? ఈ రకంగా చూస్తే ఇదే అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి ఎంపీ ఇక్కడ ఒకసారి రెండు సార్లు ఎంపీగా గెలిచి మళ్ళీ కేంద్ర మంత్రి Bjp ప్రెసిడెంట్ అయిన ఇంకొక ఆమె ఉన్నారు, ఆమె ఎవరు చెప్పండి? పురంధేశ్వరి. మరి ఆమె ఏం చేస్తున్నారు చెప్పండి? ఈ ఎంపీలు ఇప్పుడు ఆమె అక్కడ ఇక్కడ గెలిచింది, మళ్ళీ రాజమండ్రిలో ఎంపీ గెలిచింది. వీళ్ళంతా ఒకే కుటుంబంలో ఐదుగురు ఉన్నారు. ఒక చీఫ్ మినిస్టర్, ఇద్దరు ముగ్గురు ఎంపీలు, తర్వాత ఒక డిఫాక్టో చీఫ్ మినిస్టర్. ఐదుగురు ఉండి ఈ రాష్ట్రానికి ఏం జరుగుతుందో చెప్పండి, ఈ స్టీల్ ప్లాంట్ కి ఏం జరుగుతుందో చెప్పండి. ఈ స్టీల్ ప్లాంట్ ని లాభాల బాటలో నడిపించలేనటువంటి తెలివి తక్కువ నాయకులు వీళ్ళు. మళ్ళీ వాళ్ళు వ్యాపారాలు వాళ్ళు నడుపుకోవట్లేదో చెప్పండి. ఏముంది ఆయన చంద్రబాబు గారికి ఉన్న పరిశ్రమ ఏంటి? హెరిటేజ్. అది మరి లాభాల్లో ఉందా నష్టాల్లో ఉందా? మరి ఇదెందుకు రాదు, ఇవెందుకు నడుపుకోరు? కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక సరైన అధికారిని వేసి రోజు ఇది పర్యవేక్షణ చేయొచ్చు కదా. బస్సుల్లో పడుకుని హుద్హుద్ తుఫానని విజయవాడలో వరదలు వచ్చినాయి, బస్సులో పడుకే ముందు ఒక అరగంట అండి, ఒక అరగంట పని మానిటర్ చేస్తే ఇది ఎందుకు రాదు చెప్పండి లాభాల్లోకి. ఏ రకమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో ఉంది? నేను నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవటం వల్ల మనకేం ప్రయోజనం? ఆయనకి ప్రయోజనం, ఆయనకి ప్రయోజనం, ఆయన ముందున్నటువంటి చీఫ్ మినిస్టర్ ప్రయోజనం, వాళ్ళకే ప్రయోజనాలు. మన ఆస్తులు అమ్ముతారు, వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి. ఇది మనం గమనించాలా. ఇది ఆషామాషిగా వదిలేటటువంటి వ్యవహారం కాదు. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి గో మన గంగవరం పోర్టు రాజు ఆయన అమ్ముకుని వెళ్ళిపోయాడు. ఈ లోకల్ గా ఉన్నటువంటి కమ్మారెడ్డి పారిశ్రామికవేత్తలు బతకలేని పరిస్థితిలో అదానీలు జిందాలు తయారైపోయారు. సరే, జిందాల్ ఇంకో కథ ఉంది, దీన్ని దీన్ని చెప్పాలి. జిందాల్ దీని మీద కన్నేశారు. ఆయనకి స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి. వాళ్ళకున్న స్టీల్ ప్లాంట్ ఒక్కొక్క దానికి నలభై వేల కోట్ల అప్పు ఉంది. ఇక్కడున్న అప్పు ఎంత? ఇరవై వేల కోట్లు. మరి అదే కాకుండా టాటాస్ కి ఎనభై వేల కోట్ల అప్పు ఉంది. సరే, ఎనభై మూడు నేను ఒప్పుకోవట్లేదు, మా దగ్గర లెక్కలు గట్టిగా ఉంటాయి. సో ఇట్లా ప్రతి స్టీల్ ప్లాంట్ కి అప్పులు ఉన్నాయి. అప్పులు లేని స్టీల్ ప్లాంట్ లేదు, అప్పులు లేని వ్యాపారం.
ఎక్కడ ఉందా నాకు చెప్పండి? అప్పులు తీసుకోకుండా ఎవరైనా వ్యాపారాలు చేస్తారా? అసలు అప్పులు తీసుకోకుండా మనం రోజు జీవితాలే నడపలేకపోతున్నాం. దేనికో దానికి అప్పు తీసుకుంటున్నాం, ఈఎంఐలు కట్టుకుంటున్నాం కదా. అలాంటప్పుడు అప్పులు లేని వ్యాపారాలు ఉండవు. నువ్వు ఈ స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్కి ఏ రకమైనటువంటి రాయితీలు ఇవ్వాలా నీ ప్రభుత్వం? నీకు డివిడెండ్ రూపంలో ఈ స్టీల్ ప్లాంట్ డబ్బులు ఎప్పుడో కట్టేసింది, ట్యాక్సులు కట్టేసింది, దాదాపు యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చింది. వీళ్ళు కట్టినన్ని ట్యాక్సులు కానీ ఏ స్టీల్ ఏ ఉక్కు కర్మాగారం కూడా ప్రైవేట్ లో కట్టల. అయినప్పటికీ నలభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పుల్ని స్టీల్ ప్లాంట్స్ కి మాఫీ చేసింది ప్రభుత్వం. ఎస్ఆర్ స్టీల్స్ కి, నిప్పన్ రోకి, భూషణ్ స్టీల్స్ కి, మూడు స్టీల్స్ కి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిన దానికి ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ కి అడిగేది ఏంది? కొన్నాళ్ళు డిలే చేయండి అని అడుగుతున్నాను. మేము మాఫీ అడగట్లే. ఏమంటే ఏమై రైటర్ రా, మాకు జస్ట్ కొన్నాళ్ళు పోస్ట్పోన్ చేయండి. అలాగే ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంటుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత విద్యుత్ ఇస్తుంది. ఉచిత విద్యుత్ మేము డబ్బులు కడతాం, ఒక ఐదు సంవత్సరాలు ఆపండి అంటున్నారు. ఏమి ఇబ్బంది చెప్పండి? ఇందులో వాళ్ళకి ఇవన్నీ తెలియక కాదు, దీన్ని వ్యాపారాత్మకంగా బిజినెస్ పరంగా లాభదాయకంగా నడపాలని వాళ్ళకి తెలుసు. నాకు తెలిసింది వాళ్ళకి తెలియదా చెప్పండి? వాళ్ళకి తెలుసు. కానీ కుట్రపూరితంగా దీన్ని నష్టాల్లోకి నెట్టేసి ఇది పనికిరాదని చెప్పి దాన్ని వ్యాపారస్తులకు అమ్మేయటమే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయమైనటువంటి కుట్ర. తత్ఫలితంగా వాళ్ళకి వేల కోట్ల రూపాయల ముడుపులు వస్తున్నాయి. సో ఈ ముడుపులు లంచాలతోనే వాళ్ళకి జీవితం. ఇందాక మా బా బాల ఎప్పటికప్పుడు అమ్ముకోవాలా, మన ఇల్లు చక్క ఉంటది కదా, ఇల్లు చక్కదిద్దుకోవాలి. వాళ్ళకి కావలసిన వేల కోట్లు సంపాదించుకుని ఓడిపోతే కూడా రెడీగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయ నాయకులు ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్లో గెలుద్దామని ఎవరైనా సిగ్గుపడే నాయకుడు ఉన్నాడండి ఈ రోజున ఓడిపోయామని? తప్పు మాది కాదు, ఈవీఎంలు తప్పు అంటున్నారు ఓడిపోయిన ప్రతివాడు. అంతేగాని వాళ్ళు చేసిన తప్పులు ఒప్పుకుంటారు. భ్రష్టు పట్టిన రాజకీయాల్ని మార్చాలంటే నా ఉద్దేశంలో ఇది స్టీల్ ప్లాంట్ నుంచే జరగాలి. ఇక్కడున్న నాయకులందరినీ నిలదీయాల. ఉత్తరాంధ్ర ఓట్లు దండుకుని మరి నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద నాయకుడు బొత్స సత్యనారాయణ కనీసం వందల కోట్లు సంపాదించాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి? ఇక్కడికి ఒకసారి రావాలి కదా, ఇప్పుడైనా అపోజిషన్ లో ఉన్నాడు కదా, వచ్చి ధర్నాలు చేపట్టి మీ నిజాయితీని చూపించండి. ధర్మాన ప్రసాదరావు నాలుగు దశాబ్దాలుగా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు ఆయన? వందల కోట్లు సంపాదించుకున్నారు కదా, ఇప్పుడైనా కూర్చొని పని చేయండి. జగన్మోహన్ రెడ్డి కాళ్ళ దగ్గర ఎందుకుంటారు, కాళ్ళ దగ్గర ఎందుకుంటారు? చంద్రబాబు కాళ్ళ దగ్గర ఎందుకుంటారు? మీ ఉత్తరాంధ్ర పౌరుషం లేదా? ఈ ఉత్తరాంధ్ర ప్రజల యొక్క మనస్తత్వాల్ని మీరు చులకనగా తీసుకుంటున్నారు. ఈ ఉత్తరాంధ్రలో బుద్ధిజం పరిడవిల్లింది. ఈ ఉత్తరాంధ్రలో బుద్ధిజం పరిడవిల్లింది. ఎక్కడ చూసినా సరే బుద్ధిస్ట్ సైట్స్ ఉంటాయి. మీరు శ్రీకాకుళం వెళ్ళి చూడండి, శాలిహుండం ఉంటుంది, దంతావక్రుని కోట ఉంటుంది, రకరకాలైనటువంటి బుద్ధిస్ట్ ప్లేసెస్ ఉన్నాయంటే ఇక్కడ బుద్ధుని యొక్క చైతన్యంతోనే ఈ ప్రాంతం ఉంది. మీరందరూ శాంతి కాముకులు, మీకు ఈర్ష్య అసూయ ద్వేషాలు లేవు. అందుకే వలస నాయకులు మీరు భరిస్తున్నారు. ఇక్కడ ఉన్న వలస నాయకుల్ని మీరు ఎంపీలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి రాజశేఖర్ కావాలా, లేకపోతే ఆదినారాయణ గారు కావాలి, ఇక్కడ నాయకులు ఇక్కడ ఎమ్మెల్యేలు కావాలా? ఎక్కడో కడపలో వచ్చినటువంటి వెలమ దొర మీ అనకాపల్లి ఎంపీ అవుతాడండి? నాకు అర్థం కాదు. రాత్రి నాయకులు వస్తే మీరు ఎట్లా గెలిపిస్తారు చెప్పండి? ఉత్తరాంధ్ర ఇంత మంచి వాళ్ళు అయితే ఎలా మీరు? ఇది చాలా అన్యాయమైన విషయం. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఉత్తరాంధ్రకు అన్యాయం జరుగుతుంది. ఈ రోజున శ్రీకాకుళం జిల్లాలో సామాజిక వర్గం వాళ్ళకి మినిస్ట్రీలో చూడండి ఎంత అన్యాయం. ఒకే ఇంట్లో రెండు పదవులు ఇచ్చారు, కానీ గుర్తింపే లేదు. మన మిత్రుడు వివి రమణమూర్తి గారు ఉన్నారు ఇక్కడ, ఆయన కవల సామాజిక వర్గం, వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి. మిమ్మల్ని అందరినీ అని చేస్తున్నారు. ఎక్కడా లేని సామాజిక వర్గం ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాడు ఎట్లయితాడు చెప్పండి? ఒక కుటుంబం కూడా లేకుండా మీకు చాలా అన్యాయం జరుగుతుంది. ఉత్తరాంధ్ర ప్రజలు దీన్ని గమనించాలా? వలస నాయకుల్ని తరిమి కొట్టాలా? ఈ రోజున ఐదు లక్షల కుటుంబాల ఉసురు ఈ వలస నాయకులకి ఈ రెండు పార్టీల వాళ్ళకి తగ్గుతుంది. అందుకని చెప్పి ఉద్యమించాల్సిన అవసరం ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి అరవై ఏడు గ్రామాల్లో ఉండే వాళ్ళంతా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలే. వాళ్ళ కోసమే ఆలోచిస్తుంది, అదే దృష్టితో పనిచేస్తుంది, అదే దృష్టితో పనిచేస్తుంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ రోజున ఉన్నటువంటి ఇక్కడ యూనియన్స్ అన్నిటికీ కూడా.